హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కొత్తగా రూల్స్ అయితే విడుదల కావడం జరిగింది. ఆ రైతు బంధు సంబంధించి ఈరోజు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు జమ కాబోతున్నాయి, మిగిలిన వారి పరిస్థితి ఏంటి, రైతు బంధు పైసలు పడకపోతే ఏం చేయాలి, దీనిపైన అధికారుల నుంచి ఎటువంటి సమాచారం ఉంది, ఈరోజు ఏ జిల్లాలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అంటూ ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి ఇలా చేయడం వల్ల ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సీజన్ పెట్టుబడి ప్రారంభం అయితే కావడం జరిగింది. ఇక గత నెలలోనే డబ్బులు అయితే పడాల్సి అయితే ఉంది ఎలక్షన్ కంటే ముందు. ఇక ఈసీ అనేది మనకు అనుమతి ఇవ్వకపోవడంతో ఎలక్షన్లు అయితే రావడంతో ఈ డబ్బులు అయితే నిలిచిపోయిందన్నమాట. ఎకరానికి ఐదు వేల రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక నిన్నటి వరకు చూసుకున్నట్లయితే రెండు ఎకరాల వరకు అయితే జమ చేయడం అయితే జరిగిందని అధికారులు అయితే చెప్తున్నారు. కానీ చాలా మంది రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ కావడం లేదండి. రాష్ట్రంలో మహబూబ్ నగర్ లో ఒక సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సీజన్ రైతు బంధు పంపిణీ గందరగోళంగా మారింది. ఇప్పటికే పలువురు ఖాతాల్లో రైతు బంధు పెట్టుబడి సాయం అయితే నిధులు జమ కాగా పలువురి ఖాతాలో ఒక రూపాయి అనగా అరవై రెండు రూపాయల చొప్పున కూడా జమ కావడం ఆయా రైతులను విస్తుపోయారు. ఇప్పటికే పలువురు రైతుల ఖాతాలో అయితే పెట్టుబడి సాయం అయితే జమ కావాల్సి అయితే ఉంది. ఇక మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలానికి చెందిన పాండురంగారెడ్డి ఐదు ఎకరాల భూమి ఉన్నది. ఐదు ఎకరాలకు ఐదు వేల రూపాయల చొప్పున ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ కావాల్సి ఉండగా ఈసారి ఒక్క రూపాయి మాత్రమే జమ అయినట్లు ఆయన సెల్ ఫోన్కు మెసేజ్ వచ్చింది. దీంతో ఆయన కంగుతిన్నారు. అదే మండలంలో టంకర గ్రామానికి చెందిన మరో రైతు ఆంజనేయులు అరవై రెండు రూపాయలు జమ అయినట్లు మెసేజ్లు అయితే వచ్చాయి. ఆంజనేయులకు గ్రామంలో రెండు గుంటల భూమి ఉండగా గతంలో రెండు వందల యాభై పడింది. ఈసారి అరవై రెండు రూపాయలు మాత్రమే పడింది. తనకు వేరే సర్వే నంబర్లో ఎకరంన్నర భూమి ఉన్నప్పటికీ ఆ పైసలు ఇంకా పడలేదని ఆంజనేయులు అయితే పేర్కొంటున్నారు. రైతు బంధు నిధులు వెంటనే విడుదల చేయాలని ఈ నెల పదకొండున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను అయితే ఆదేశించినప్పటికీ ఇంకా తమ ఖాతాలో జమ కాలేదని పలువురు రైతులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చూపిస్తున్నటువంటి రైతు తన ఖాతాలో అయితే డబ్బులు పడలేదు, పడ్డా కూడా చాలా తక్కువ మొత్తంలో పడిందని, అలాంటి సమస్యలు ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే వెంటనే సాల్వ్ చేసే దిశగా అధికారులకు అయితే ఆదేశాలు అయితే అందించారనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దీనిపైన సర్వత్రా చర్చ మొదలైన నేపథ్యంలో రైతులకు మరి రైతు బంధు డబ్బులు వేయాలని కొన్ని నిధుల సర్దుబాటు వల్ల ఇలాంటి పొరపాట్లు అయితే జరుగుతున్నట్లు అధికారులు అయితే గుర్తించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో రెండు మూడు రోజుల్లో అయితే ముప్పై మూడు జిల్లాల్లో ఈ డబ్బులు అయితే జమ కానున్నాయి అన్నమాట. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అలాంటి ఒక గుంట నుంచి మొదలుకుంటే రెండు ఎకరాల లోపు రైతులకైతే డబ్బులు అయితే జమ కాబోతుంది అన్నమాట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మీ ఫోన్లోకి మెసేజ్లు కూడా వస్తున్నాయి. ఒకవేళ రాకపోయినట్లయితే దగ్గరలోని ఏవో కార్యాలయాన్ని సంప్రదించినట్లయితే డబ్బులు ఎందుకు వస్తలేవు అనేది కూడా వారు మనకు క్లియర్గా ఏమైనా పొరపాట్లు ఉన్నా కూడా సరి చేసుకోవచ్చు. బ్యాంకు వెళ్ళి కూడా ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉన్నట్లయితే వాటిని సరి చేసుకున్నట్లయితే డబ్బులు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు రైతు బంధు సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని bell icon all notification on చేసి పెట్టుకోండి. Thanks for watching.